జగన్ పరిపాలన ఎలా ఉంది?
చాలా దారుణంగా ఉంది కదండి.
ఎందుకని?
ఎందుకంటే రోడ్లు కూడా బాగోలేదండి. అంతే, రోడ్లు కూడా బాగోలేదు, అన్నీ రేట్లు అన్నీ పెరిగిపోయినాయి, అన్నీ అలాగ ఉన్నాయండి.
నిరు
మరి ఏం చెప్తాం?
నిరు నిరుద్యోగులకి ఎలా ఉంది?
నిరుద్యోగులకి ఎలా ఉందో, ఎలా ఉన్న వాళ్ళు అలాగ ఉన్నారండి. అంతే అండి.
నీకేం కావాలని కోరుకుంటున్నావు ఇప్పుడు?
ఏం కావాలని కోరుకుంటున్నాను, లేని వాళ్ళకి భోజనం గట్టా ఫ్రీగా దొరికేలాగా చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు చొప్పున పెట్టాడు, అవి కూడా తీసి పడదొబ్బారు. ఇంకేం చెప్తామండి?
ఇప్పుడు లోకేష్ బాబు ఈసారి బా- బాగా పనిచేయగలంటావా?
చూద్దామండి. వాళ్ళని కూడా ఆల్రెడీ చూసాం. ఆల్రెడీ వాళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా వాళ్ళది వీడు వచ్చిన కానీ ఇంకా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఏం లాభం, జగన్ వస్తే ఏం లాభం?
చంద్రబాబు నాయుడు వస్తే ఏం లాభం అని అంటే అండి, పాతవి వస్తే పర్లేదండి. మళ్ళీ ఇంకా కొత్తవి వచ్చినాయి అనుకోండి, ఎవరు ఏం పెడతారో మనకు తెలదు కదండి. ఎవరి బుద్ధి ఎలా ఉంటుందో తెలదు కదా.
అభివృద్ధి అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఏదండి
అభివృద్ధి టీడీపీలో బాగుందా ఇప్పుడు?
అప్పుడే బాగుందండి, ఇప్పుడు ఏం బాగుందండి? మందు మందు రేట్లు ఎక్కువ, అది తాగుతుంటేనేమో సరిగ్గా పొద్దున్న నీరసం కూడా వచ్చేస్తుందండి. ఆ తాగి కూడా కూర ఫుల్ తాగుతున్నాడు ఇప్పుడు. ఏదైనా ఒకే కదండి, రేట్లు పెంచితే డబ్బులు ముందు తాగడం మానేస్తాను వాడు చెప్పాడండి. ఇంకా కావాలంటే ఉన్న డబ్బులు పని చేసుకున్న డబ్బులు అండి అప్పు చేసి మళ్ళీ ఇంకా తాగుతారు. ఇంకా
ఫైనల్గా నువ్వు ఎవరు రావాలి కోరుకుంటున్నావు నెక్స్ట్ గవర్నమెంట్?
నాకండి, నేనైతే పవన్ కళ్యాణ్కి వేద్దాం అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్కి వేద్దాం అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇద్దరు అలయన్స్లో ఉన్నారు కదా,
చూడాలండి, ఇద్దరు ఎలా వస్తున్నారు, ఎవరు వస్తారో చూద్దాం కదండి.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెబుతావు పవన్ కళ్యాణ్ గురించి?
పవన్ కళ్యాణ్ గురించి అండి, పవన్ కళ్యాణ్ గురించి అంటే ఏం చెప్పాలంటే అండి, ఇంకా రాజకీయంలో రాకుండానే మండపేట వచ్చి లక్షలు ఇచ్చాడండి. అలా ఎవరు ఇస్తారండి?
ఎందుకు ఇచ్చాడు?
ఎందుకు ఇచ్చారు? రైతులకి ఇచ్చారు కదండి, అవి చాలండి. మళ్ళీ వచ్చిన తర్వాత చూస్తాడండి,
అలాంటి వస్తే అధికారంలో బాగుంటుందట.
బాగుంటుందండి.
ఎందుకని మరి పోయినసారి రాలేపడి ఈసారి ఎలా మీరు గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆయన?
పోయినసారి అలాంటి తక్కువ వాళ్ళు తొక్కుతారండి, ఎక్కువ వాళ్ళు ఎక్కుతారండి, అంతే అండి.
ఈసారి
అది టైం అంతే అండి. ఈసారి పోతే నెగ్గుతారు అనే నమ్మకం అయితే ఉందండి మాకు, అంతే అండి. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఏం కాదండి, ఆయన చేసిన వస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
వస్తే బాగుంటుంది.
Please like and subscribe Eagle Andhra.